మధ్య ముఖ్యమంత్రి గారు ఏదో తమ్ముడు ఇప్పుడు నేను అడుగుతున్నా అన్నం పెట్టే అన్న క్యాంటీన్ మూస్తే మండగా అన్న ఒక పరిశ్రమ కూడా రాష్ట్రానికి తీసుకురాకపోతే మండగా తమ్ముడు అంబేద్కర్ విదేశీ విద్యా పేస్తే మండద చెల్లి కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెంచితే మండగా అవ్వ ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచితే మండదా చంద్రన్న ఇచ్చే రైతులని కడుపులో కొడితే వాళ్ళకి కడుపు మండదా అన్నపూర్ణగా వెలసిల్లిన ఆంధ్రప్రదేశ్ రాజధాని కూడా లేకుండా చేస్తే ఆంధ్రులకి మండదా రోజుకి పద్దెనిమిది గంటలు మన రాష్ట్రం కోసం కష్టపడి ఇంత యువత భవిష్యత్తు కోసం నిరంతరం తపనపడే నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు అన్యాయంగా జైల్లో వేస్తే మాకు మండదా అని సభాముఖంగా అడుగుతున్నాం